భీమవరంలో కొత్త డీలర్షిప్ ప్రారంభంతో పియాజియో ఇండియా వెస్ట్ గోదావరిలో తన ప్రస్థానాన్ని మరింత బలోపేతం చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ఇటలీ ఆటోమొబైల్ దిగ్గజ సంస్థ పియాజియో గ్రూప్కు వంద శాతం అనుబంధ సంస్థ అయిన పియాజియో వాహనాలు ప్రైవేట్ లిమిటెడ్ పీవీపీఎల్ చిన్న వాణిజ్య వాహనాలు, ఎలక్ట్రానిక్ మూడు చక్రాల వాహనాల తయారీలో భారతదేశపు ప్రముఖ సంస్థ ఆంధ్రప్రదేశ్లోని భీమవరంలో తన కొత్త కంపెనీ షోరూంను ప్రారంభించింది. ఈ వ్యూహాత్మక విస్తరణ భారతదేశ వ్యాప్తంగా కస్టమర్లకు ప్రపంచ స్థాయి మొబిలిటీ పరిష్కారాలను అందించాలనే పియాజియో ఇండియా నిబద్ధతను మరింత బలపరుస్తుంది.
Some things aren't meant to be fair. I know you left me down and out, and now the river is red. Had that hit on your head. Should've buried your dead. Should've listened to me and said, oh, how little you know. You better watch out, my friend. When it goes dark, you better lay, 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 lay low. When it goes dark, you better lay, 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 lay low. You should've kept up on your end. Should've been there when you said I depended on you over and over again. You think I'll sit here and pretend I don't forgive, I don't forget. Let me tell you this, my friend, you better lay low.
మా మెయిన్ మోటో కస్టమర్కి మంచి సర్వీస్ ఇవ్వడమేనండి. బళ్ళు అమ్మటం అందరూ అమ్ముతారు, కానీ సర్వీస్ పట్టించుకోరు చాలామంది. మేము సర్వీస్ మీదే డిపెండ్ అయ్యి వస్తున్నాం ఇక్కడికి. సర్వీస్ చేస్తే ఆటోమేటిక్గా సేల్ అది వస్తుందని మా నమ్మకం. అట్లాగే అపే అంటే market leader, two thousand twenty వరకు market leader, seventy percent market share ఉండేది. ట్వంటీ తర్వాత వాళ్ళు ఒక వెహికల్ డిస్కంటిన్యూ అయింది, మళ్ళీ దాన్నే మళ్ళీ కంటిన్యూ చేశారు. ఇప్పుడు మళ్ళీ చాలా బాగుందండి. ఇప్పుడు మళ్ళీ ఫార్టీ పర్సెంట్కి వచ్చాం మార్కెట్ షేర్. ఖచ్చితంగా సిక్స్ మంత్స్లో రాబోయే సిక్స్ మంత్స్లో మార్కెట్ లీడర్గా వస్తుందండి Piaggio Ape, no doubt. So company support కూడా చాలా బాగుంటుంది ఇక్కడ కస్టమర్స్కి. ఆల్రెడీ చెప్పారు మనకి, సర్వీస్ విషయంలో వాళ్ళు రాజీ పడమని చెప్పారు. మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. ఈరోజు బండి కొన్న కస్టమర్ ప్రతి కస్టమర్ని ఫ్లైట్లో గోవా పంపిస్తున్నాం. ఆటో కస్టమర్ని టూ నైట్స్ త్రీ డేస్ ఫ్లైట్లో గోవా పంపిస్తున్నాం ఈరోజు బండి కొన్న ప్రతి కస్టమర్.
నమస్కారాలండి. పియాజియో దగ్గర దగ్గర నూట నలభై సంవత్సరాల పైగా ఎక్స్పీరియన్స్ ఉన్నది. ప్రముఖంగా త్రీ వీలర్ని, ఆటోని మొదటి మొదటగా లాంచ్ చేసింది పియాజియో కంపెనీ. సో దగ్గర దగ్గర యాభై దేశాలకు పైగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. సో కస్టమర్స్కి తక్కువ మెయింటెనెన్స్లో లాంగ్ లైఫ్, ఎక్కువ మన్నిక ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ త్రీ వీలర్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ధరణి మోటార్స్ని మనం భీమవరంలో కొత్తగా నూతనంగా షోరూమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిస్టిక్ మొత్తంలో దగ్గర దగ్గర ఆరు బ్రాంచులతో ఈ ధరణి మోటార్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. పియాజో వచ్చి అన్ని రకాల ఫ్యూయల్స్ నడుస్తుందండి. డీజిల్ ఉంది, పెట్రోల్లో ఉంది, గ్యాస్లో ఉంది, గ్యాస్లో ఎల్పిజీలో ఉంది, సిఎన్జీలో ఉంది, అలాగే ఎలక్ట్రికల్లో కూడా ఉంది. అన్ని రకాల బ్రాండ్స్తో అన్ని వేరియంట్స్తోనూ అవైల I mean availability ఉంది ఇక్కడ. సో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, ఆటో డ్రైవర్కి కావాల్సింది ఎక్కువ మనీ ఉండాలి, తక్కువ మెయింటెనెన్స్ ఉండాలి, అలాగే సర్వీస్ అవైలబిలిటీ ఉండాలి. అపే బ్రాండ్కి ప్రతి వీధిలోనూ ప్రతి గ్రామంలోనూ service availability and spare parts availability ఉంది. ఇంతకుముందు మన టీచర్ గారు మాట్లాడారు. సో ఒరిజినల్ పార్ట్స్ ఉపయోగించుకోండి, ఎక్కువ రోజులు మన్నికను పొందండి అని. ఇది చాలా అవసరం అండి. తక్కువ రేట్లో దొరుకుతుంది కదా అని ఏదో లోకల్ పార్ట్స్ వాడుకొని ఎక్కువ రోజు నడవాల్సిన మన ఆటోని పాడు చేసుకోవద్దండి. దయచేసి షోరూమ్ వాళ్ళ సర్వీసులను ఉపయోగించుకొని మీ వెహికల్ విలువను పెంచుకోండి, అలాగే ఎక్కువ కాలం మన్నికను పొందండి. Thank you అండి.